నమస్తే, మూడ్ ఆఫ్ ఆంధ్రకు స్వాగతం. తిరుపతి janasena ఇన్ఛార్జ్ తనను వేధిస్తున్నారని, లెక్క తీసుకొని తిరిగి ఇయ్యకుండా ఏడిపిస్తున్నాడని, దీంతో తనకు సావే శరణ్యమంటూ ఓ బాధితురాలు వీడియో విడుదల చేసింది. ఆ తర్వాత ఆ మహిళ తిరుపతి janasena ఇన్ఛార్జ్ మధ్య జరిగిన ఫోన్ సంభాషణ కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఏంది ఈయన ఇలాంటి వాడా అనే ఒక చర్చకు తెరలేసింది. సరే, జనసేనకు రాజకీయంగా నష్టం జరుగుతుందనే భయంతో ఆయన్ను కొంతకాలం పార్టీకి దూరంగా ఉండాలని అధిష్టానం ఆదేశించింది. తిరుపతి janasena ఇన్ఛార్జును సమర్థిస్తూ ఆ పార్టీ అధికార ప్రతినిధి అయిన rayapatiaruna గారు నిన్న ఒక ఛానల్ డిబేట్లో చాలా ఆసక్తికర చర్చ చేసినారు. మంచిదే, తన పార్టీకి సంబంధించిన నాయకుడిని వెనకేసుకుని రావడానికి ఆమె చేసిన లాజిక్, ఆమె తీసుకొచ్చిన లాజిక్ అయితేనేమి, ప్రయత్నం అయితేనేమి అభినందించుదాం అనుకున్నాం కాసేపు. కానీ ఇదే సందర్భంలో తన పార్టీ అధినేతను ఇరికిస్తున్నారనే ఒక కీలకమైన అంశాన్ని rayapatiaruna గారు గుర్తించలేకపోయినారు. ఇంతకు rayapatiaruna గారు చేసిన ఆ కామెంట్స్ ఏంటి, pawankalyan గారు ఎందుకు ఈ ఇరుక్కున్నారు అని నెటిజన్లు ఓ సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారో మనం ఒకసారి తెలుసుకుందాం.
రెండో విషయం మాట్లాడతాను సార్. ఆల్రెడీ ఆవిడ మ్యారేజ్ అయ్యి భర్త ఉండి ఇద్దరు బిడ్డలు ఉన్న ఆవిడ ఈ ఈయనతోటి రిలేషన్ లో ఉన్నప్పుడు ఇంకా అక్కడ న్యాయం ఎవరికి చేయాలి? ఎథిక్స్ ఎవరి గురించి మాట్లాడాలి? అక్కడ ఎథిక్స్ లేవని.
కరెక్టే కదా మరి. ఇప్పుడు ఆల్రెడీ పెళ్ళై భర్త ఉండి పిల్లలు ఉన్న తర్వాత మరొకరితో సహజీవనం చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇక నైతిక విలువలు అని ఆమెకు ఉన్నాయని నేనెట్లా మాట్లాడాలా అని rayapatiaruna గారు ప్రశ్నిస్తున్నారు. ఎథిక్స్ అనేవి కేవలం మహిళలకే కాదు, మగవాళ్ళకు కూడా అవే వర్తిస్తాయి. మరి rayapatiaruna గారు kiranroyal గారికి కూడా పెళ్ళై పిల్లలు ఉన్నారనే విషయాన్ని ఇక్కడ ప్రస్తావించకపోవడం అనేది సరే, అది పార్టీ నాయకుడు కాబట్టి ఆమె ఆ పని చేసి ఉండరు అని అనుకుందాం. అయితే ఒక మహిళ కొన్ని ఏండ్ల కిందట లేవనెత్తిన అంశం ఏందో మనం ఒకసారి తెలుసుకుందాం. ఇంతకు ఎవరా సెలబ్రిటీ మహిళ, ఏం మాట్లాడింది?
Yeah, he just had a baby with Some lady అంతే. ఇప్పుడు దాంట్లో నేను చాలా ఈజీగా చెప్తున్నాను, అది అంత ఈజీ లేదు. Because ఇదే మీతో all his female fans go crazy for him. అదే మీరు ఆయన భార్య ఉండుంటే అండ్ అదే ఆయన మీతో చేస్తుంటే, లెవెన్ ఇయర్స్ పెళ్లి తర్వాత మీకు తెలియకుండా ఇంకొక అమ్మాయితో ఒక బేబీ కన్నుంటే అప్పుడు మీ పరిస్థితి ఎలా ఉండేది? ఒక్కసారి వాళ్ళు చెప్తే కొంచెం తిరిగిపోతుంది.
ఈమె ఎవరు గుర్తుపట్టారా? renudesai. అర్థమైందా ఎవరైంది? pawankalyan గారి రెండో సతీమణి. ఆ తర్వాత కాలంలో డైవర్స్ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? దానికి సమాధానంగా ఈమె మాటలే మనం వినొచ్చు. పదకొండు ఏండ్ల తర్వాత, అంటే పెళ్ళి పదకొండేండ్ల తర్వాత మరో మహిళతో బిడ్డను కంటే ఎలా ఉంటుందో మీరు అర్థం చేసుకోండి అని చెప్తాంది ఏమైనా. ఎవరు బిడ్డను కనింది, ఏం కథ అనేది అందరికీ తెలుసు. renudesai ఆ కామెంట్స్ ఎవరిని ఉద్దేశించి అనిందో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలే, ఎందుకంటే అందరికీ తెలిసిన విషయాన్ని నేను మళ్ళా విడమర్చి చెప్పడం ఎందుకు? pawankalyan గారిని rayapatiaruna గారు మాట్లాడినటువంటి ఏవైతే ఎథిక్స్ మాటలు ఉన్నాయో అవి ఇరకాటంలో పెట్టాయి అనేది ఎందుకు అంటే ఇదో ఇందుకే renudesai గారి ఈ మాటలను తెరపైకి తీసుకొచ్చి rayapatiaruna గారు మాట్లాడిన ఎథిక్స్ కామెంట్స్ ముందుకు తెచ్చి నెటిజన్లు రెండింటిని పెట్టి చూడండి, rayapatiaruna గారు ఎవరిని తిడుతున్నారు, ఎవరిని ప్రశ్నిస్తున్నారు, ఎవరి ఎథిక్స్ గురించి మాట్లాడుతున్నారు అని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. ధన్యవాదాలు.